హాయ్ అండి, welcome to Anshu cooking vlogs. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చూద్దామండి. పచ్చి బఠానీలు తీసుకోవాలి. మనకు కావాలంటే ఒట్టి బఠానీలు కూడా, గ్రీన్ కలర్ బఠానీ కూడా తీసుకోవచ్చు. ఇందులో వాటర్ వేసుకొని, సాల్ట్ వేసుకొని వీటిని బాయిల్ చేయాలండి, ఉడకబెట్టుకోవాలి. మనకు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. పెట్టుకొని ఒక 20 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. మెత్తగా మనం చేయితో మెదిపితే స్మాష్ అయ్యే విధంగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చేయితో మెదిపితే స్మాష్ అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి మెత్తగా. ఇంకా కొంచెం బాయిల్ కావాలండి ఇక్కడ. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని బాండీలో ఆయిల్ వేసి పూరీలు కాల్చుకోవాలండి. ఇవి బయట మనకు పానీపూరి తినేటప్పుడు ఇస్తారు కదా, ఆ పూరీలు అండి. మామూలు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. ఈ పూరీలు తెచ్చుకొని ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోవడమే. వేయించుకుంటే బాగా ఉబ్బిపోతాయండి పూరీలాగా. బయట సేమ్ బయట తినే పూరీలాగే వచ్చేస్తాయి మనకి. ఈజీగా చేసుకోవచ్చండి ఇవైతే. చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇందాక మనం బఠానీ చేసిన మిశ్రమం ఉంది కదా, దాన్ని స్మాష్ చేయాలండి. ఏదైనా ఒక పప్పు గుత్తి కానీ లేకపోతే ఏదైనా స్మాషర్ తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. బఠానీ మిక్చర్ని కొంచెం గట్టిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎంత మెత్తగా స్మాష్ చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి ఉల్లిగడ్డ, ఎర్రగడ్డ, తర్వాత గింజలు అవన్నీ వేసి కొంచెం పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. వేయించుకొని ఇందులో ఇందాక మనం స్మాష్ చేసుకున్న బఠానీ మిక్చర్ ఉంది కదా, అది వేసుకోవాలి. బఠానీ మిక్చర్ వేసి ఇంకా కొంచెం పసుపు అండ్ కొంచెం కారం వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇంకా కొంచెం బాగా మగ్గుతాయి అన్నమాట బఠానీ మిక్స్ చేస్తూ ఉంటే. మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో చాట్ మసాలా వేసుకోవాలండి. కొద్దిగా చాట్ మసాలా వేసుకొని మన ఇష్టం ఏదైనా చాట్ మసాలా వేసుకోవచ్చు. చాట్ మసాలా వేసి ఇంకొంచెం మగ్గబెట్టి, కలిపిన తర్వాత మగ్గబెట్టి అండ్ కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కదా, కాబట్టి ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి సాల్ట్. అండ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కొంచెం కొంచెం ఉడికియాలి. వాటర్ వేస్తే ఎందుకంటే చాట్లో మనం పానీ పూరి అవి వేసుకున్నప్పుడు వాటరీగా ఉంటేనే బాగుంటుంది చాట్. ఇప్పుడు కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. ఈజీగా చాట్ రెడీ ఇంట్లోనే. ఇప్పుడు మనం చాట్ని బయట పెట్టే విధంగా బయట ఇస్తారు కదా మనకి, అలాగే అరేంజ్ చేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకొని అందులో మనం చేసిన చాట్ వేసేసుకొని కింద ఇందాక మనం పూరీలు చేసాం కదా, ఆ పూరీలు స్మాష్ చేసి వేసుకోవాలి. పైన కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని తింటే అంతే, easy and chaat healthy recipe. Channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.